Bible Mission నాయకుడు, కలువరి నాథుని ప్రియసుతుడు, ఫాదరు దేవదాసు.
బైబిలు మిషను నాయకుడు, కలువరి నాదుని ప్రియసుతుడు, ఫాదరు దేవదాసు.
అందరికీ మరణాత. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ఈ నూతన సంవత్సరపు ఆశీర్వాదములు దీవెనలు మీకెల్లరికూ కలుగునుగాక. ఆమేన్. అందరికీ మరణాత. ప్రియమైన దేవుని పిల్లలారా, పరిశుద్ధ గ్రంథములో నుండి దేవుని వాక్యమును చదువుకొని ప్రార్థన చేసుకొని వాక్యం మనం ధ్యానం చేసుకుందాం. అపోస్తలుడైన పౌలు గారు తిమోతి గారికి వ్రాస్తున్నటువంటి మొదటి పత్రిక 6వ అధ్యాయము 17వ వచనము నుండి 19వ వచనం వరకున్న వాక్య భాగం చదువుకుందాం. ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులుగాక, అస్థిరమైన ధనమునందు నమ్మిక ఉంచక, సుఖముగా అనుభవించుటకు సమస్తమును మనకు ధారాళముగా దయచేయు దేవుని అందే నమ్మికయుంచుడని ఆజ్ఞాపించుము. వారు వాస్తవమైన జీవమును సంపాదించుకొను నిమిత్తము రాబోవు కాలమునకు మంచి పునాది తమ కొరకు వేసుకొనుచు మేలు చేయువారును, సత్క్రియలు అను ధనము గలవారును, ఔదార్యము గలవారును తమ ధనములో ఇతరులకు పాలిచ్చువారునై ఉండవలనని వారికి ఆజ్ఞాపించుము. దేవుడు తన వాక్యమును బట్టి మనం దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడవు రక్షకుడవైన దేవా, మీకు స్తోత్రములు తండ్రి. నీ మహాకృపలో మమ్మలను మీరు జ్ఞాపకం చేసుకున్న వారై ఉన్నారు. నూతన సంవత్సరాన్ని ప్రభువా మీరు మాకు దయా కిరీటముగా ధరింపజేసి అనుగ్రహించుచూ ఉన్నారు. ప్రభువా మీకు స్తోత్రములు. ఈ నూతన సంవత్సరములో మేము జీవించవలసినటువంటి జీవన విధానము, మేము సంపాదించుకోవలసిన సంపాద్యము ప్రభువా నీ కృపను బట్టి నీ వాక్యం ద్వారా మీరు మాకు బోధించుచూ ఉండగా, అందులో ఉన్నటువంటి సంగతులు అర్థం చేసుకొని నీవు చెప్పిన దానిని చేయుచు నీ వాక్యానుసారముగా జీవించుచు నూతన సంవత్సర ఆశీర్వాదములతో నీ రాకడకు సిద్ధపడే భాగ్యము మాకు దయచేసి మహిమనొందుకొనుమని నూతన సంవత్సరాన్ని మాకు బహుమానముగా అనుగ్రహించిన యేసునామములో ప్రార్థన చేయుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మరణాత. కూడివచ్చిన దేవుని పిల్లలారా, రెండవ రాకడలో త్వరగా వరుడుగా వచ్చుచున్నటువంటి ప్రభు ఆయన యొక్క దివ్య లక్షణముల చేత మనలను వధువుగా అలంకరించి మహిమ మేఘమెక్కించుకొనుగాక. ఆమేన్. అందరికీ మరణాత. ప్రియమైన దేవుని పిల్లలారా, మనము పరిశుద్ధ గ్రంథములో నుండి చదువుకొనినటువంటి వాక్య భాగములో ప్రాముఖ్యమైనటువంటి సంగతి మనము ఈ 18, 19 వచనాల్లో చూడబోతూ ఉన్నాం. అదేమిటంటే వాస్తవమైన జీవమును సంపాదించుకొను నిమిత్తము అనే మాట. మరి దేవుడు తన కృపను బట్టి 2024వ సంవత్సరము మన జీవితములో దీవెనకరముగా ముగించుచు 2025వ సంవత్సరమును మనకు బహుమానముగా దయచేయుచున్న వారై ఉన్నారు గనక మరి ప్రభు అనుగ్రహించినటువంటి నూతన సంవత్సరములో మనము జీవించవలసినది ఎలాగూ అనేది వాక్యములో నుండి మరి నూతన సంవత్సర వాగ్దానముగా లేకపోతే ప్రభు యొక్క ఉద్దేశముగా పరిశుద్ధ గ్రంథం మనకు బోధిస్తున్నటువంటి ప్రత్యేకమైనటువంటి ఉపదేశముగా మనము ఈ వాక్యమును ధ్యానం చేసుకుందాం. ప్రియులారా, మరి ప్రత్యేకమైనటువంటి అంశము ఏమిటి అనంటే వాస్తవమైన జీవమును సంపాదించుకొనుము. ఈ 2025వ సంవత్సరములో వాస్తవమైనటువంటి జీవమును సంపాదించుకొనాలి అనేది మన మరి గోల్గా మనం పెట్టుకోవాలి అనేది వాక్యం యొక్క ఉద్దేశముగా మీకు బోధించుచూ ఉన్నాను. వాక్యము మనకు సెలవిస్తూ ఉన్నది వాస్తవమైనటువంటి జీవాన్ని సంపాదించుకొనుమని. మరి వాస్తవానికి మనము ఏమని దీనికి అంశము పెట్టవలసిన వారమై ఉన్నామంటే నూతన సంవత్సరము వాస్తవ జీవము అని మనము అంశము పెట్టవలసిన వారమై ఉన్నాం. అయితే ఒక నూతన సంవత్సరం వరకు మాత్రమే కాదు, మన జీవితాంతం వరకు కూడా వాస్తవమైనటువంటి జీవమును మనము సంపాదించుకొనవలసిన వారమై ఉన్నాము అనేది మనం తెలుసుకోవాలి. ఇది వాక్యములో చెప్పబడినటువంటి మాటనే మనం యాజ్గా తీసుకోవాలి అన్నటువంటి తలంపుతో అంశము ఏమని పెట్టుట జరిగిందంటే వాస్తవమైన జీవమును సంపాదించుకొనుము అని. ప్రియ దేవుని పిల్లలారా, వాస్తవమైనటువంటి జీవము అనేది దేవుడు మనకు అనుగ్రహించేదై ఉన్నది.
దేవుడు మొదటిగా మానవాళికి తనలో ఉన్న జీవమును అనుగ్రహించిన వాడై ఉన్నారు. తన జీవము చేత జీవింప చేయుచున్నటువంటి వారై ఉన్నారు. ఆయన పరిశుద్ధమైనటువంటి వృక్ష ఫలముల చేతను జలము చేతను వారిని జీవింప చేస్తున్నటువంటి వారు ఉన్నారు. మానవాళి అనబడినటువంటి లేకపోతే ఆదాము అవ్వగారు మరి దేవుడిచ్చినటువంటి వాస్తవమైనటువంటి జీవాన్ని కలిగినటువంటి వారుగా ఉన్నారు. ప్రియులారా, మరి అపవాది లేక సాతాను మానవాళిని శోధించు నిమిత్తము వారి యొద్దకు వచ్చినటువంటి దయ్యుండి ప్రాముఖ్యంగా అవ్వగారితో మాట్లాడినప్పుడు, ఈ వృక్ష ఫలముల్లో దేన్నైనా మీరు తినవద్దని దేవుడు మీకు చెప్పానా అని చెప్పి అడిగినప్పుడు, మరి అవ్వమ్మగారు మాట్లాడిన విధానము పరిశుద్ధ గ్రంథం మనం ఎరిగినటువంటి వారమై ఉన్నాం. అక్కడ మనం జాగ్రత్తగా గమనించినట్లయితే, వీటిని తినుదినమున మీరు చచ్చెదరు అని దేవుడు చెప్పిన వాడై ఉన్నారు అనేటువంటి విషయం స్పష్టంగా ఉంటే, మరి అపవాది మానవాళికి చెప్తున్నటువంటి విషయం ఏంటంటే, మీరు చావనే చావరు, చావనే చావరు. ఇక్కడ సరే, వారు అపవాది యొక్క మాట విన్నారు, దేవుని ఆజ్ఞను అతిక్రమించిన వారు ఉన్నారు, వృక్షఫలములను తిన్నటువంటి వారు ఉన్నారు. మరి చావలేదు అని వారు అనుకుంటున్నారు. వారిలో ఉన్నటువంటి వాస్తవమైనటువంటి జీవము ఆగిపోయింది అనేటువంటిది వారికి అర్థం కాలేదు. వారు మరి అవాస్తవమైనటువంటి జీవమును కలిగి జీవించడానికి, అంటే డూప్లికేట్ జీవం అందాం, దానిని వారు కలిగి జీవించడానికి మరి దేవుడు వారిని భూమి మీదకి పంపించి వేస్తున్నటువంటి వాడు ఉన్నాడు. పనికిరానటువంటి లేకపోతే అశాశ్వతమైనటువంటి జీవము వారు శపించబడిన నేల నుండి వచ్చినటువంటి పంట ద్వారా వారు జీవము కలిగినటువంటి వారుగా ఉండునట్లు దేవుడు వారిని తన సన్నిధిలో నుండి, మహిమ స్థితిలో నుండి, పరలోకము నుండి వారిని బయటకు పంపిన వారుగా ఉన్నారు అనేది పరిశుద్ధ గ్రంథం మనకు స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నది. కాబట్టి ఇప్పుడు వారు భూమి పంట ద్వారా వారు మరి తిని త్రాగుట ద్వారా వారు జీవిస్తున్నటువంటి జీవము వాస్తవమైనటువంటి జీవము కాదు. వాస్తవమైనటువంటిది, యథార్థమైనటువంటిది, పరిశుద్ధమైనటువంటిది, సత్యమైనటువంటిది, మరి మొదటి నుంచి ఉన్నటువంటిది జీవము, అది దేవుని యొక్క జీవము. దేవుడు తనలో ఉన్న జీవమును మానవాళిలోనికి పంపించి జీవింపజేస్తున్న వాడుగా ఉన్నారు. ప్రియ దేవుని పిల్లలారా, ఇప్పుడు మరలా తిరిగి మానవాళి వాస్తవమైనటువంటి జీవమును సంపాదించుకొనవలసి ఉన్నది. వాస్తవమైన జీవాన్ని సంపాదించుకొనడానికి దేవుడు అవకాశములను కల్పించినటువంటి వాడుగా ఉన్నారు. ఆయన ఎడల భయభక్తులు కలిగి ఉండటం కోసము, మరి ధర్మశాస్త్రమును తెలియపరిచిన వారుగా, ప్రవక్తలను పంపించినటువంటి వారుగా, పరిశుద్ధమైనటువంటి దేవాలయము ఏర్పాటు చేస్తున్నటువంటి వారుగా, మరి ఆ బలులు అర్పించి పాప పరిహారము కొనసాగించుకొనడానికి అవకాశం ఇచ్చినటువంటి వారుగా ఉన్నారు. ఇన్ని జరిగినప్పటికీ కూడా వాస్తవమైనటువంటి జీవమును మానవాళి సంపాదించుకునే ప్రయత్నము చేయలేకపోయిన వారు ఉన్నారు. కాబట్టి వాస్తవమైనటువంటి జీవమును మానవాళికి ఇచ్చుట కొరకు దేవుడే శరీరధారిగా ఈ లోకంలోనికి వచ్చి మరి ఆయన స్వహస్తములతో ఇది నా శరీరము, ఇది నా రక్తము, ఎవడు నా శరీరం తిని నా రక్తం తాగునో వాడు నిత్య జీవం కలవాడు అనేటువంటిది మరి నిజమైనటువంటి ఆహారమును నిజమైనటువంటి పానీయము అనే పేరుతో ఇది నా శరీరము నా రక్తమని ప్రభువారు ఇచ్చినటువంటి వారు ఉన్నారు. కాబట్టి ఇప్పుడు మానవాళికి యేసుక్రీస్తు ప్రభు యొక్క శరీర రక్తములను బట్టి నిజమైన ఆహారము నిజమైన పానీయము మరి తీసుకొనుటను బట్టి వాస్తవమైన జీవము కలుగుచూ ఉన్నది. ఈ వాస్తవమైనటువంటి జీవమును సంపాదించుకొనడానికి కేవలము ప్రభు శరీర రక్తములను తీసుకున్నట్టు మాత్రమే కాకుండా భూమి మీద మనము జీవించవలసినటువంటి జీవిత విధానములో కూడా కొన్ని విషయాలు మనం పాటించవలసి ఉన్నది అనేది ఈరోజు వాక్యం మనకు సెలవిస్తూ ఉన్నది. మరి ఇలా మనం చదువుకున్నటువంటి వాక్యములో కనుక మనం చూసినట్లయితే మరి తిమోతి గారికి వ్రాస్తున్నటువంటి మొదటి పత్రిక 6వ అధ్యాయము 19వ వచనములో మనం చూసినట్లయితే, రాబోవు కాలమునకు మంచి పునాది తమ కొరకు వేసుకొనుచు మేలు చేయువారును సత్క్రియలను ధనము గలవారును ఔదార్యము గలవారును తమ ధనములో ఇతరులకు పాలిచ్చువారునై ఉండవలెనని వారికి ఆజ్ఞాపించుము అనేటువంటి విషయాలు మరి స్పష్టంగా తెలియజేస్తున్నాడు. కాబట్టి ఈ నూతన సంవత్సరములో వాస్తవమైనటువంటి జీవమును సంపాదించుకొనడానికి మనము ప్రయత్నము చేయాలి అనే విషయాన్ని ఈరోజు వాక్యం ద్వారా మీ ముందుకు తీసుకొని వస్తూ ఉన్నాను. వాస్తవమైన జీవము యేసుక్రీస్తు ప్రభువే. నేనే మార్గమును సత్యమును జీవమును అని ప్రభువారు తెలియపరిచినటువంటి వారుగా ఉన్నారు. ప్రభువారే మనకు జీవమై ఉన్నారు. ఆయనే వాస్తవమైనటువంటి జీవము, ఉన్నవాడైనటువంటి దేవుడు, సృష్టికర్త అయినటువంటి దేవుడు, జీవాధిపతి అయిన దేవుడు, జీవమైనటువంటి దేవుడు, వాక్యము జీవమై ఉండెను అని వాక్యము అయి ఉన్నటువంటి దేవుడు, జీవమై ఉన్నటువంటి దేవుడు శరీరధారిగా మన మధ్యకు వచ్చినటువంటి వాడుగున్నాడు. క్రిస్మస్ పండుగ అనేటువంటి దాని ద్వారా ప్రభువును మనం స్తుతించినటువంటి వారంగా ఉన్నాం. నీవు జీవమై ఉన్న దేవుడవు, వాక్కు అయి ఉన్నటువంటి దేవుడవు, సృష్టికర్త అయినటువంటి దేవుడవు.
పరిశుద్ధుడమైనటువంటి దేవుడవు, మమ్ములను పరిశుద్ధపరచడానికి, నీ మహిమ రాజ్యంలోనికి చేర్చుకొనడానికి శరీరధారిగా మా మధ్యకు నువ్వు వేంచేస్తున్నటువంటి వాడవై ఉన్నావు, మా రక్షకుడవై ఉన్నావు అని ప్రభువారిని మనము స్తుతించుచు పండుగ మనము చేసుకున్నటువంటి వారమై ఉన్నాం. ప్రభువుని మహిమపరచిన వారమై ఉన్నాం. క్రిస్మస్ దీవెనలు మనము పొందుకున్నటువంటి వారమై ఉన్నాం. ప్రభువు మనల్ని కనికరించి నూతన సంవత్సరాన్ని దయచేస్తున్న వారై ఉన్నారు. ఈ నూతన సంవత్సరములో మనము వాస్తవమైనటువంటి జీవమును సంపాదించుకొనాలి అనే విషయాన్ని వాక్యము ద్వారా మీ ముందుకు తీసుకొని వస్తున్నాను. కాబట్టి వాస్తవమైన జీవం యేసుక్రీస్తు ప్రభు అయి ఉన్నారు కనుక మనం యేసుక్రీస్తు ప్రభు వారిని సంపాదనగా మనము మరి చేసుకున్న వారమై ఉండాలి. ఈ లోకములో ఏదేదో మనము సంపాదించాలని మనం మరి ప్రయాసపడుతూ ఉన్నాం, కష్టపడుతూ ఉన్నాము. మరి ఇంత మనము ప్రయాసపడి కష్టపడి సంపాదించినటువంటి సంపాద్యము మనకు నిత్య జీవాన్ని ఇస్తుందా అని అంటే ఇవ్వడం లేదు. భూమి మీద మనము కొంతకాలము అశాశ్వతమైనటువంటి బ్రతుకు బ్రతకడానికి ఉపయోగపడేదిగా మాత్రమే ఉన్నది కానీ శాశ్వతమైనటువంటి బ్రతుకు బ్రతికేదిగా ఉపయోగపడడం లేదు. కాబట్టి శాశ్వతమైనటువంటి జీవము అనేది యేసుక్రీస్తు ప్రభువును సంపాదించుకున్న వారికి మాత్రమే దక్కుతుంది గనుక ఆయనే వాస్తవమైన జీవము అయి ఉన్నాడు గనుక నిత్య జీవము అనబడినటువంటి ప్రభువారిని మనము సంపాదించుకొనాలి అనేటువంటి ప్రయత్నము ఈ నూతన సంవత్సరములో మనం చేయాలి అనేటువంటిది వాక్యము ద్వారా మీ ముందుకు తీసుకొని వస్తున్నాం. ప్రియ దేవుని పిల్లలారా, మనము చూసినట్లయితే మత్తయి సువార్త 19వ అధ్యాయము 16వ వచనంలో మనం చూస్తే ఒక ధనవంతుడు ప్రభు దగ్గరకు వచ్చి, బోధకుడా, మరి నిత్య జీవంలోనికి చేరాలి అంటే నేను ఏ మంచి కార్యము చేయాలి అని ప్రభు వారిని అడిగినటువంటి వాడుగా ఉన్నారు. ఈ క్రొత్త సంవత్సరంలో నిత్య జీవంలోనికి చేరడానికి మనం ఏ మంచి కార్యం చేయాలి అనేటువంటిది కూడా మనము ఆలోచన చేసుకొని మంచి కార్యములు చేయడానికి, నిత్య జీవమును సంపాదించుకొనడానికి మనం ప్రయత్నించాలి. ఆ రోజు ప్రభు దగ్గరకు వచ్చిన ధనవంతుడైనటువంటి యవ్వనస్తుడైనటువంటి ఒక వ్యక్తి ప్రభువారిని అడిగినటువంటి విషయము పరిశుద్ధ గ్రంథం మనకు తెలియజేస్తున్నది. ప్రభువారు తెలియజేస్తారు, ధర్మశాస్త్రం ఉన్నది కదా, 10 ఆజ్ఞలు ఉన్నవి కదా, వాటిని పాటించుము అని. అయ్యా, నేను చిన్ననాటి నుండి వాటిని పాటిస్తూ ఉన్నానంటే ప్రభువారు అన్నారు, మంచిది, ఇదిగో నీవు నీకున్నటువంటి ఆస్తిని మరి అమ్మి పేదవారికి పంచిపెట్టి నీవు వచ్చి నన్ను వెంబడించుము, అప్పుడు నీవు నిత్యజీవం అనేటువంటి స్థితిని పొందుకుంటావు అని ప్రభువారు అతనికి తెలియపరిచిన వారు ఉన్నారు. మరి ఒక్కటి నీకు కొదువుగా ఉన్నదనే మాట కూడా ప్రభువారు వాడినటువంటి వారు ఉన్నారు. మనము నూతన సంవత్సరములో మరి ప్రభువును సంపాదించుకొనడానికి, నిత్య జీవమును సంపాదించుకొనడానికి, వాస్తవ జీవమును మనము సంపాదించుకొనడానికి, పరలోకంలోనికి చేరేవారుగా ఉండడానికి ఏది ఒక్కటి కొదువుగా ఉన్నదో దాన్ని మనము పరిశీలన చేసుకోవాలంటున్నాను నేను. ఇంకా ఇంకా మనము సంపూర్ణమైన జీవితంలోనికి ప్రవేశించడానికి, ప్రభురాజ్యంలోనికి చేరే అర్హతను సంపాదించుకొనడానికి ఈ నూతన సంవత్సరములో కొదువుగా ఉన్నటువంటివేవి వాటిని మనము సంపూర్ణం చేసుకొని ప్రభు యొక్క రాకడకు పరిపూర్ణమైనటువంటి అర్హతను కలిగి మనం జీవించాలి అనే ప్రయత్నం చేయాలి. ఈ లోకంలో ఉన్నటువంటి వాటిని సంపాదించుకొనడానికి ప్రయాసపడుతున్నాము, కానీ పరలోక రాజ్యమును నిత్యజీవమును మనం సంపాదించుకొనడానికి ప్రయాసపడలేకపోతూ ఉన్నాం. మరి 2025వ సంవత్సరాన్ని దేవుడు మనకు ఇచ్చినటువంటిది ప్రయాసపడండి, నిత్య జీవమును సంపాదించుకొనడానికి, వాస్తవమైనటువంటి జీవమును సంపాదించుకొనడానికి ప్రయత్నం చేయండి అని దేవుడు మనకిస్తున్నాడు అనేది మనం గ్రహించుకోవాలంటూ ఉన్నాను. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఇంకా చూడండి, మత్తయి గారి సువార్త 16వ అధ్యాయము 26వ వచనం మనం చూసినట్లయితే అక్కడ ఒకడు లోకమంతటిని సంపాదించుకొని వాడు తన ప్రాణమును పోగొట్టుకుంటే వాడికేంటి ప్రయోజనం అనే మాట ప్రభువారు అన్నారు. మరి 2025వ సంవత్సరంలో లోకమంతా సంపాదించుకొని మరి ప్రభువును సంపాదించుకొనకుండా, పరలోకాన్ని నిత్యజీవాన్ని సంపాదించుకొనకుండా ఉంటే మనకేంటి ప్రయోజనం? కాబట్టి ఒక ప్రయోజనకరమైనటువంటి జీవితం మనం జీవించడానికి నూతన సంవత్సర జీవమును, జీవితాన్ని మనం వినియోగించుకోవాలి అని నేటి దినమును మనం తీర్మానం చేసుకోవాలంటూ ఉన్నాను. ప్రియ దేవుని పిల్లలారా, ఇంకా మనం గమనించినట్లయితే పరిశుద్ధుడైన లూకా గారు రాసిన సువార్త 12వ అధ్యాయం 33వ వచనంలో చూసినట్లయితే అక్కడ అంటాడు, అక్షయమైనటువంటి ధనమును సంపాదించుకొనండి అనే మాట అంటూ ఉన్నాడు. మనం ఈ లోకములో ఉన్నటువంటి మరి ధనమును సంపాదించుకొనడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఇది దొంగలు దొంగిలించేదిగా ఉంటూ ఉన్నది, చిమ్మటలు కొట్టివేసేదిగా ఉన్నది, క్షయమైపోయేటువంటిదిగా ఉన్నది. కానీ అక్షయమైనటువంటి ధనము సంపాదించుకోవాలి. ఈ క్రొత్త సంవత్సరములో సంపాదించుకోవాలి అనేటువంటి విషయము మనం కలిగి ఉన్నాం. కానీ ఏం సంపాదించుకోవాలి అని అంటే అక్షయమైనటువంటి ధనము. ఈ అక్షయమైనటువంటి ధనము మనకి ఏమిస్తుంది అని అంటే వాస్తవమైనటువంటి జీవముని ఇస్తూ ఉంది. ఈ వాస్తవమైనటువంటి జీవము యేసుక్రీస్తు ప్రభువారై ఉన్నారు. అంటే ప్రభువును కలిగి జీవించే జీవితం నూతన సంవత్సరంలో మనము మరి చేసుకొనవలసిన వారము, సంపాదించుకొని జీవించవలసిన వారము అయి ఉన్నాము. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, ఇంకా మనం చూసినట్లయితే అపోస్తలుడైన పౌలు గారు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 9వ వచనం నుండి 11వ వచనం వరకు ఉన్నటువంటి వాక్య భాగములో ఆయన సెలవిచ్చినటువంటి విషయాలు క్లుప్తంగా మీ ముందు ఉంచుతూ ఉన్నాను. క్రీస్తును సంపాదించుకొనండి అని మాట్లాడుతూ, మరి క్రీస్తు మనకిచ్చేటువంటి విశ్వాసం వలన నీతి గలవారమై మనం ఉండాలి. మరి దీనిని సంపాదించుకొనడానికి లోకంలో ఉన్న సమస్తమును నేను పెంటతో సమానముగా ఎంచుతున్నాను అని మాట్లాడుతున్నాడు. ఈ 3 వచనాల్లో ఉన్నటువంటి విషయాలు 3 ముక్కల్లో మీ ముందు ఉంచినటువంటి వాడిగా ఉన్నాను. యేసుక్రీస్తు ప్రభు వారిని సంపాదించుకోవాలి. తర్వాత రెండవది ఏంటంటే క్రీస్తు వారిచ్చేటువంటి విశ్వాసము ద్వారా, అంటే క్రీస్తు వలన కలిగినటువంటి విశ్వాసము ద్వారా నీతిమంతులంగా మనం తీర్చబడి మనం జీవించాలి. అలాగే మరి ప్రభువారిని సంపాదించుకుని పరలోకంలోనికి చేరటం కోసం ఈ లోకంలో మనకున్నటువంటి సమస్తాన్ని కూడా పెంటతో సమానంగా ఎంచి దాన్ని దూరంగా వదిలించేసుకోవాలి. మనం పరిశుద్ధమైనటువంటి జీవితం మనం కొనసాగించాలి. క్రీస్తును సంపాదించుకున్నటువంటి వారు వాస్తవమైన జీవమును సంపాదించుకుంటున్నారు. ఈ వాస్తవమైనటువంటి జీవము పరిశుద్ధ జీవితాన్ని ఇస్తూ ఉన్నది. ఇక్కడ ఆదాము అవ్వ గారు వాస్తవమైన జీవము ఆజ్ఞను పాటించుట వలన కలిగినటువంటి వారు ఉన్నారు. ఆజ్ఞను అతిక్రమించినప్పుడు ఈ వాస్తవమైన జీవం వారిలో లేకుండా పోయింది. ఈ లోకంలో ఉన్నటువంటి శాపగ్రస్తమైనటువంటి భూమి పంటను వారు తినుట వలన వారి కలిగినటువంటి జీవము అశాశ్వతమైనటువంటిది, వారి సంపాద్యము కూడా అశాశ్వతమైనటువంటిది, క్షయమైపోయేటువంటిది. ఇప్పుడు మానవాళి కూడా ఇప్పుడున్నటువంటి విశ్వాసులు లేకపోతే సమస్తమైనటువంటి మనుష్యులు మరి లోకములో దేవుడు మనకి ఇస్తున్నటువంటి జీవమును పొందుకొని మనం జీవిస్తూ ఉన్నాము. దీనిని వాస్తవమైన జీవమును సంపాదించుకొనడానికి మనం వినియోగించుకుందాం. నిత్య జీవమును సంపాదించుకొనడానికి వినియోగించుకుందాం. పరిశుద్ధమైనటువంటి జీవితం మనం కొనసాగించే వారంగా ఉందాం. పరలోకంలోనికి చేరేటువంటి జీవితం మనం జీవించడానికి ప్రయత్నం చేద్దాం అని అనుకోనలేకపోతున్నారు. కాబట్టి నూతన సంవత్సరములో ఏవేవో తీర్మానములు మనం చేసుకొనుట అనేటువంటిది అలవాటుగా ఉంటూ ఉన్నది. కానీ నేనేమంటూ ఉన్నానంటే వాక్యమును బట్టి వాస్తవమైనటువంటి జీవమును నేను సంపాదించుకోవాలి, యేసు క్రీస్తును నేను సంపాదించుకోవాలి, అక్షయమైనటువంటి ధనమును నేను సంపాదించుకోవాలి, నిత్య జీవమును నేను సంపాదించుకోవాలి, పరిశుద్ధ జీవితమును నేను సంపాదించుకోవాలి, పరలోక రాజ్యమును నేను సంపాదించుకోవాలి, యుగయుగములు ప్రభుతో కూడా ఉండగలిగినటువంటి ప్రభు యొక్క దైవ సహవాస జీవితాన్ని నేను సంపాదించుకోవాలి అని ఈ నూతన సంవత్సరాన్ని వాడుకొనడానికి ప్రయత్నం చేయాలి, తీర్మానం చేసుకొని నడుచుకోవాలంటూ ఉన్నాను. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, మనం వాక్యంలోనికి వెళ్ళి ఇంకొంచెం మనం మాటలను గమనిద్దాం. అదేమిటి అనంటే అపొస్తలుడైన పౌలు గారు థెస్సలొనీకయులకు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయము 11వ వచనంలో మనం చూసినట్లయితే, లేక 12వ వచనం కూడా మనం చూసినట్లయితే, కొందరైతే ఏ పని చేయక వారు ఏం చేస్తున్నారంటే ఇతరుల మీద ఆధారపడేవారుగాను వారిని మోసగించేవారుగాను ఉంటూ అక్రమముగా వారు సంపాదించుకుంటున్నటువంటి వారుగా ఉంటున్నారు అని. అలాగే 12వ వచనం అంటాడు, మనము నెమ్మదిగా పనిచేయచ్చు సొంతముగా కష్టపడి సంపాదించుకున్నటువంటి దాని వలన మనం జీవించాలి అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాడు. ఒకరి మీదికి వెళ్ళి వారికి కీడు హాని చేసి సంపాదించుకొని నేను చాలా సంపాదించుకున్నాను అని చెప్పేసి అనుకునేటువంటి వాడు లోకమంతా సంపాదించుకుని వాడి ప్రాణమును పోగొట్టుకున్న వాడితో సమానం. కాబట్టి క్షయమైపోయే దాని కొరకు మోసము చేయొచ్చు, కీడు చేయొచ్చు, పాపము చేయొచ్చు, పోగు చేసుకొని తన వలనను తన కుటుంబ సభ్యుల వలనను కీడును పాపమును అనేక మందికి అంటించేవారుగా ఉండే కంటే పాపమును దోషమును విడిచిపెట్టి పరిశుద్ధ జీవితం కొనసాగించడానికి నెమ్మది కలిగినటువంటి వారుగా ఉండి సొంతముగా పనిచేయచ్చు, కష్టపడి సంపాదించుకొని పరిశుద్ధమైనటువంటి సంపాదనతో జీవనం కొనసాగించేవారుగా ఉంటే దైవరాజ్యంలోనికి చేరగలుగుతాం కదా. ఈ సంవత్సరము అనగా ఈ 2025 సంవత్సరము నేను ఇలాగ ఎందుకు ప్రవర్తించకూడదు, నేను ఎందుకు ఇలాగ పని చేయకూడదు అని ఆలోచన చేసుకోవాలంటూ ఉన్నాను నేను. పరిశుద్ధమైన బ్రతుకు బ్రతకడానికి, పరిశుద్ధమైన సంపాదన కలిగి ఉండడానికి తీర్మానం చేసుకోవాలి అంటూ ఉన్నాను నేను. మరి ఒక ఉదాహరణ గుర్తు చేసుకుందాం. యేసుక్రీస్తు ప్రభు వారిని చూడాలనుకొని తాను పొట్టివాడై ఉండుటను బట్టి మరి ప్రభు కనబడరేమోనని కొంచెం ఎత్తులోకి ఎక్కి ప్రభువుని చూడాలని మేడు చెట్టు ఎక్కినటువంటి వాడుగా ఉన్నారు పొట్టి జక్కయ్య గారు. ప్రభు వచ్చారు, అతనితో మాట్లాడారు, అతని ఇంటికి వెళ్ళిన వారు ఉన్నారు. అతడు విందు ఏర్పాటు చేశాడు, అంతా బాగానే ఉంది. ప్రభు ఏం మాట్లాడలేదు. పొట్టి జక్కయ్య గారు మాత్రమే తీర్మానం చేసుకుంటూ ఉన్నాడు. అయ్యా ఇదిగో నా ఆస్తిని అమ్మి సగము పేదవారికి ఇచ్చేస్తాను, మరి ఎవరి దగ్గర నేను ఎక్కువగా వసూలు చేస్తానో వారికి నేను తిరిగి నాలుగంతలుగా తిరిగి ఇచ్చేస్తాను అని మాట్లాడుతూ ఉన్నాడు. ఇక్కడ ప్రభువారు అతని గురించి, ఇతడును ఇశ్రాయేలు ఎందుకనగా నేడు ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది అని చెప్పేసి అని అతని గురించి మాట్లాడినటువంటి వాడు ఉన్నాడు. అబ్రహాము కుమారుడిగాను ఇశ్రాయేలీయుడిగాను అతనికి దీవెన రక్షణ దేవుడు అనుగ్రహించినటువంటి వాడుగాను ఉన్నాడు. దీనికి కారణం మనం ఆలోచన చేద్దాం. ఏమిటి అని అంటే, ప్రభు ఇచ్చినటువంటి అవకాశమును వినియోగించుకొని తన యొక్క పాప జీవితమును ప్రక్కగా పెట్టేసి తన లోక సంబంధమైన సంపాదన జీవితాన్ని త్రోసివేసి నిత్యజీవం సంపాదించుకొనడానికి, దేవుని కృప సంపాదించుకొనడానికి, దైవరాజ్యం సంపాదించుకొనడానికి తాను మొదలుపెట్టినటువంటి వాడుగున్నాడు. అది ప్రభుతో మాట్లాడుకున్నటువంటి వాడుగున్నాడు, ప్రభుతో చెప్తున్నటువంటి వాడుగున్నాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ నూతన సంవత్సరములో దైవ సన్నిధిలో ప్రార్థన చేసుకుంటూ, దేవా ఈ నూతన సంవత్సరాన్ని నాకు నువ్వు ఇచ్చావు తండ్రి, నీకు వందనాలని ప్రార్థన చేసుకునే నీవు నేను మనము ప్రభువుకు ఒక మాట కూడా ఇవ్వవలసినటువంటి వారమై ఉన్నాం. ప్రభు దగ్గర ఒక తీర్మానమును మనము తెలియపరచవలసినటువంటి వారమై ఉన్నాం. ప్రభువా, ఇదిగో ఈ నూతన సంవత్సరములో నేను వాస్తవమైనటువంటి జీవమైనటువంటి నిన్ను నేను సంపాదించుకొనడానికి నేను ప్రయత్నం చేస్తాను. లోక సంబంధమైన సంపాదన నేను ప్రక్కన పెట్టేస్తాను, దాని జోలికి నేను వెళ్ళను. అది క్షయమైపోయేటువంటిది, దొంగలు దొంగలించేటువంటిది, చిమ్మటలు కొట్టేటువంటిది, అది నాకు వద్దు ప్రభువా. నిత్య జీవములోనికి మమ్మల్ని తీసుకుని వెళ్ళడానికి నువ్వు త్వరగా రెండవ రాకడలో రాబోతూ ఉన్నావు. నీ రాకడ కొరకు, నీ రాజ్యం కొరకు సిద్ధపడుతున్నటువంటి మేము వాస్తవమైనటువంటి జీవమును సంపాదించుకోమని నువ్విచ్చిన ఈ నూతన సంవత్సరాన్ని నేను వినియోగించుకుంటాను, ఈ సమయమును సద్వినియోగం చేసుకుంటాను ప్రభువా అని ఆ రోజు పొట్టి జక్కయ్య గారు దైవ సన్నిధులు ఎలాగూ తీర్మానం చేసుకున్నవాడు ఉన్నారు, అలాగ మనం తీర్మానం చేసుకున్న వారు ఉంటే ప్రభు మనల్ని అంగీకరించేవారు ఉంటారు. నూతన సంవత్సర ఆశీర్వాదములతో మనల్ని వర్ధిల్లింపచేసేవారు ఉంటారు. ఈ నూతన సంవత్సరంలో ప్రభు మనకు ఇచ్చేటువంటి జీవము నిత్య జీవములోనికి మనం చేరుట కొరకు ఉపయోగపడేదిగా ఉంటుంది. కాబట్టి జీవిస్తున్నామన్న పేరుకు మనము జీవించుట మాత్రమే కాదు, కానీ ప్రభు ఇచ్చేటువంటి జీవముతోనూ వాస్తవమైన జీవముతోనూ మనము జీవిస్తూ నిత్య జీవములోనికి చేరే అర్హత కలిగినటువంటి జీవితం మనం ఈ నూతన సంవత్సరంలో జీవించిన వారమైతే మనం ధన్యులం కాగలుగుతాం. దైవరాజ్యములో యుగయుగములు ఆయనతో పాటు ఉండేటువంటి అర్హతను సంపాదించుకొనగలుగుతాం. కనుక ఈ నూతన సంవత్సర దీవెనలు వాస్తవమైనటువంటి జీవమును సంపాదించుకునే రీతిగా నిన్నును మమ్మను అందరినీ నడిపించి దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడవైన దేవా, నీ కొందనాలు తండ్రి. నేటి దినమున మా ప్రభువా నూతన సంవత్సరమును మీరు మాకు అనుగ్రహించారని మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు నిన్ను ప్రార్థించుచు ఉండగా తండ్రి, నీ వాక్యం ద్వారా నీవు మాతో మాట్లాడే వాస్తవమైన జీవమును సంపాదించుకొనుము అని మీరు సెలవిచ్చిన వారై ఉన్నారు. ఇటు వాస్తవమైనటువంటి జీవమును సంపాదించుకొనడానికి, నిన్ను కలిగి జీవించడానికి తీర్మానము చేసుకొని పరిశుద్ధమైనటువంటి వారముగాను నాయన ఎదుగో మరి యథార్థమైనటువంటి భక్తి జీవితం కలిగిన వారంగాను నీ యందు విశ్వాసము చుట్టు ద్వారా నీతిని కలిగి జీవించినటువంటి వారముగాను దేవా మేము జీవించినట్లు మా ప్రతి ఒక్కరిని దీవించమని వేడుకుంటున్నాం. నూతన సంవత్సర దీవెనలు నిత్య జీవములోనికి మమ్మలను చేర్చేటువంటి దీవెనలుగా ఉండునట్లు మమ్మలను దీవించి వాటి నెరవేర్పులోని తీసుకుని వచ్చి మహిమను అందుకొనమని ప్రభువును రక్షకుడును నూతన సంవత్సరం దయాకిరీటముగా ధరింపజేసిన యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ సర్వశక్తిగల త్రియేక దేవుని దీవెన సదా మనకు తోడయుండును గాక. ఆమేన్. అందరికీ మరణాత.
ఎన్నో మిషనులు ఉన్నవి భువిలో,
ఎన్నో మిషనులు ఉన్నవి భువిలో,
సన్నిధి నేర్పిన సద్గురువెవరు?
సన్నిధి నేర్పిన సద్గురువెవరు?
సన్నిధి పరుడగు ఈ గురువే.
సన్నిధి పరుడగు ఈ గురువే.